Nellore జిల్లా అనంతసాగరం మండలం సోమశిలలో ద్విత్వా తుఫాను ప్రభావంతో కురిసిన భారీ వర్షాలకు పొంగిన వాగులు వంకల వల్ల గ్రామంలోని పొలాల్లో రైతులు రబీ సీజన్ కోసం తయారు చేసుకున్న నారుమడులు నీట మునిగి నాశనం కాబడ్డాయి. రబీ సీజన్ కోసం ఉత్తర కాలువ ద్వారా నవంబర్ 15వ తేదీన నీటిని విడుదల చేసిన సంగతి అందరికీ తెలిసిందే. నాటి నుంచి రైతులు వ్యయ ప్రయాసలు కోర్చి సిద్ధం చేసుకున్న నారుమళ్లు నీట మునిగిపోవడంతో లేత నారు మొత్తం పాచిపోయి పాడైపోవడం జరిగిందని స్థానిక రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. మరి కొంతమంది రైతులు డ్రమ్ సీడర్ ద్వారా వరి విత్తనాలు నేరుగా విత్తడం జరిగింది. డ్రమ్ సీడర్ ద్వారా విత్తిన విత్తనాలన్నీ పొలంలో పై భాగంలో ఉండడం చేత గత రాత్రి కురిసిన భారీ వర్షం వల్ల విత్తిన విత్తనాలన్నీ చెల్లా చెదిరై పైనుంచి వచ్చిన వరదలతో కొట్టుకుపోవడం జరిగింది. సాయంత్రం పూట పొలం పరిశీలనకు వెళ్లినప్పుడు పచ్చగా లేలేత నేరు మడులను చూసి రైతులు ఉదయానికి నీట మునిగిపోవడం మరియు కొట్టుకుపోవడం చూసి రైతులు విచారం వ్యక్తం చేస్తూ ఆవేదనగా ప్రభుత్వం వైపు చూస్తున్నారు. వ్యవసాయ అధికారులు పరిశీలించి న్యాయం చేయవలసిందిగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు.
నిదానంగా.